ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, ఈ శనివారం నన్ను ప్రశ్నించకుండా వెంకన్న స్వామి ముడుపుని తాకు. నువ్వు వినాలి అనుకుంటున్న శుభవార్త ఏంటో ఈ క్షణంలో తెలుసుకో బిడ్డ అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అనుకుంటూ ఉంటుంది. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే అయి ఉంటుంది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ముందుగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయండి. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఈరోజు శనివారం నన్ను నమ్ముకొని నువ్వు వెంకన్న స్వామి ముడుపును తాకావు. అయితే ఎన్నో కష్టాలతోటి నీ జీవితం అనేది గడుస్తూ ఉంది. దుర్గమ్మ తల్లి, కష్టాలు ఎప్పుడు తీరతాయో నాకైతే నమ్మకం పోయింది దుర్గమ్మ తల్లి. ఓర్పు కూడా నశించిపోయింది. ఎందుకంటే నేను కూడా మనిషినే కదా దుర్గమ్మ తల్లి. ఎంతకాలం నేను ఓర్పును పట్టాలి? ఎన్ని రోజులు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు? ఇక కష్టాలకి ముగింపు అనేదే లేదు అని చెప్పి నాకు పూర్తిగా అర్థమైపోయింది. కనుక ఉంటే ఉంటాను, లేకుంటే లేదు అనుకుని ఈ యొక్క కష్టాలకి ఖచ్చితంగా నిలబడాలి అని ధైర్యంగా ఉన్నాను దుర్గమ్మ తల్లి. ఎందుకంటే చేసేది ఏది కూడా లేనప్పుడు, ఏం చేయాలో అర్థం కానప్పుడు మరి ఏమీ ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి దుర్గమ్మ తల్లి? నేనైనా కానీ మీరే చెప్పండి అని చెప్పి నన్ను అడుగుతూ ఉన్నావు కదా బిడ్డ. అయితే కష్టాలన్నిటికీ కూడా కారణం ఏదైనా కానివ్వు, ముందుగా మనుషుల్ని నమ్మడం మాత్రం మానే. ఎందుకంటే మనుషుల కంటే కూడా జంతువులే ఈరోజు చాలా అంటే ఈ జంతువులే ఈ రోజుల్లో చాలా ఎక్కువగా విశ్వాసాన్ని చూపిస్తూ ఉన్నాయి. ఒక కుక్కను పిలిచి ఒక్క పూట నువ్వు అన్నం పెట్టావు అంటే రెండవ రోజు నీ దగ్గరికి ఎవరన్నా వస్తే తన యొక్క అరుపులతోటి వారిని నీకు హాని చేయకుండా అడ్డుపడుతుంది. అంతటి విశ్వాసం జంతువులకు ఉంది. కానీ ప్రతిరోజు కూడా నువ్వు వండి పెడుతున్నది తింటున్న వాళ్ళకి మాత్రం నీ మీద ఎటువంటి విశ్వాసము లేదు, ఎటువంటి ప్రేమ కూడా లేదు. అదే నీ బాధ బిడ్డ, వదిలేసే. ఎందుకంటే నీ గురించి ఆలోచించని వారి కోసం, నీ గురించి ఎక్కువగా ప్రేమను చూపించని వారి కోసం ఎందుకు నీ యొక్క సమయాన్ని, నీ యొక్క ఆలోచనలను వృధా చేసుకుంటున్నావు? ఇప్పటికైనా వదిలేసే. నిన్ను పట్టించుకొని వారిని వదిలేసే. అందరూ కూడా నటించేవారే బిడ్డ.
నీ చుట్టుపక్కల కూడా అందరూ నటించేవారే ఎక్కువగా ఉన్నారు. వారిదే రాజ్యం అనేది వెళుతుంది. ఆ యొక్క నటించే వాళ్ళ మధ్య ఒంటరిగా నలిగిపోతూ ఉన్నావు బిడ్డ. ఎప్పుడైనా కానీ ఒక మాట చెప్తాను, గుర్తుంచుకో. మంచివారు ఎప్పుడైనా కానీ ఒంటరిగా జీవించాల్సిందే. నటించేవారి చుట్టుపక్కలే పది మంది ఉంటారు. ఎందుకంటే వారికి ఎక్కడ ఏ మాట చెప్పాలో తెలుసు, ఎవరిని ఎలా మెప్పించాలో తెలుసు. వారిని చూసి నువ్వేమీ నటించడం కొత్తగా నేర్చుకోవాల్సిన అవసరం లేదు బిడ్డ. నాకు నీలో నచ్చిన గొప్ప విషయం ఏంటి అంటే ఆ నటించడం నీకు తెలియకపోవడం. నీ మనసు పసిపిల్లల్లాంటి మనసు బిడ్డ. కొంచెం సంతోషం వస్తే చాలా పొంగిపోతావు, కొంచెం బాధ కలిగితే చాలా కృంగిపోతావు. ఏది ఎప్పుడు ఎలా వస్తుందో అని చెప్పి భయపడుతూ బ్రతుకుతున్నావు. నటించడం రాని వాళ్ళ మధ్య ఒంటరిగా జీవితాన్ని ముందుకు నెట్టుకెళ్తూ అదే ఆలోచనలతో విసిగిపోతున్నావు. ఇకనైనా కానీ ఆ ఆలోచనని వదిలేసే బిడ్డ. ఎవరైతే నిన్ను నమ్మి నీ పక్కకు వచ్చి నీ గురించి మాట్లాడి నీకు మంచి చెడులు చెప్తూ ఉంటారో వారే నీకు అసలైన వారు. ఎవరైతే నటించేవారు ఉంటారో వారు నీ వారు కాదు అని చెప్పి నీకు తెలిసినా కూడా మళ్ళీ మళ్ళీ వారి గురించి ఆలోచించడం చాలా పెద్ద తప్పు అవుతుంది. ఆ తప్పు నువ్వు మళ్ళీ మళ్ళీ చేయకూడదు అన్న ఉద్దేశంతో నేను నీకు ఇన్నిసార్లు చెప్తున్నాను బిడ్డ. నువ్వు ఎప్పుడూ కూడా ఒంటరివి అని ఫీల్ అవుతూ ఉంటావు కదా. నువ్వైతే ఒంటరివి కాదు బిడ్డ. తప్పకుండా నీకంటూ మంచి రోజులనే వస్తాయి. నీ మంచితనం, నీ విలువ అనేవి అందరికీ కూడా అర్థమయ్యే రోజు వస్తుంది. నీ ముందు మంచిగా ఉన్నట్లుగానే నటిస్తూ నువ్వు అనని మాటలు కూడా ఎదుటివారి గురించి అన్నావు అని చెప్పి ఎదుటివారికి పిత్రీలు చెప్పే వాళ్ళందరూ కూడా ఈ రోజుల్లో రాజ్యం ఏలుతున్నారు. వారందరూ కూడా అనని మాటలు నువ్వు అన్నావు అని చెప్పి నిన్ను ద్వేషించడం మొదలుపెట్టారు. కానీ నిజ నిజాలు ఇప్పుడు నీకు తెలియకపోవచ్చు, కానీ కొంతకాలానికి వారికి తెలిసే రోజు వస్తుంది కదా బిడ్డ. అప్పుడు మోసగాళ్ళు ఎవరు, మంచివాళ్ళు ఎవరు అని చెప్పి తప్పకుండా అర్థం చేసుకుని ఉంటారు. ఎన్నో రోజుల్లో అది లేదు బిడ్డ, చాలా తొందరగానే ఆ రోజు రాబోతుంది బిడ్డ. ఇంకా నీ యొక్క బంధం విషయం గురించి వస్తే పదే పదే నీ బంధం అనేది నిన్ను విసిగిస్తూ ఉన్నది. ఎన్నో రకాలుగా చెప్పి చూసావు, ఎన్నో రకాలుగా వాదించి చూసావు, ఎన్నోసార్లు అలిగి చూసావు, ఎన్నోసార్లు ఏడ్చి చూసావు, ఎన్నోసార్లు కోపగించుకుని చూసావు. ఎన్నిసార్లు చూసినా కూడా నీకు ఫలితం అనేది కనిపించడం లేదు కదా. అయితే.
నీకు ఇప్పటికీ కనిపించకపోయినా కానీ తప్పకుండా ఒకరోజు నీ యొక్క బంధం విషయంలో తప్పకుండా ఒక మార్పు అనేది వచ్చి తీరుతుంది. మూర్ఖులకి ఎంత చెప్పినా కూడా అర్థం కాదు బిడ్డ. ఎందుకంటే అన్నీ తెలిసిన వారికి ఎన్నైనా కూడా చెప్పొచ్చు, ఏమీ తెలియని వారికి చెప్తే అది విని నేర్చుకుంటారు. కానీ మూర్ఖులకి ఎప్పుడూ కూడా ఏది చెప్పలేము. వారిని అలా వదిలేసేయడమే మంచిది. వారి బ్రతుకుకి వారిని అలా వదిలేస్తేనే నీకు మంచి జరుగుతుంది. ఎందుకంటే మూర్ఖత్వంలోనే ఉంది కదా బిడ్డ, వారికి తత్వం అనేది తెలియదు. ఒక మూర్ఖత్వం తప్పితే కనుక వారు నీతో ఎలా ఉంటారు అంటే కనుక, నువ్వు ప్రేమగా ఉంటే ఆ రోజు నీతో ప్రేమగా ఉంటారు. నువ్వు కోపగించుకుంటే ఆ రోజు నీతో కోపగించుకుంటారు. నువ్వు గొడవాడితే నీతో గొడవ పడుతూ ఉంటారు. నువ్వు సైలెంట్గా ఉంటే వారు కూడా సైలెంట్గానే ఉంటారు. నీ యొక్క పద్ధతి వారి పట్ల ఎలా ఉంటుందో వారి యొక్క పద్ధతి కూడా నీ పట్ల అలాగే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మూర్ఖులు కదా బిడ్డ. వారితో వాదించడం నీ యొక్క సమయాన్ని నువ్వు వృధా చేసుకోవడమే అవుతుంది. కనుక ఏది ఎలా జరుగుతుందో అలా జరుగుతుంది అని చెప్పి వారి దారికి వారిని వదిలేసేసి నువ్వు ఈ రోజు నుంచి అయినా కానీ ప్రశాంతంగా బతకడం నేర్చుకో. ఎందుకంటే నీ బ్రతుకు నీకు చాలా ముఖ్యం. అసలు నీ గురించి ఆలోచించని వారి కోసం ఎందుకు ఆలోచిస్తున్నావు? ఎందుకు నువ్వు తాపత్రయపడుతున్నావు? ఎందుకు నువ్వు గొడవ చేస్తున్నావు? నీకు ఎప్పటికైనా కానీ అది ఆలోచించుకుంటే నువ్వే పెద్ద మూర్ఖురాలిలాగా నాకు అనిపిస్తున్నావు బిడ్డ. నేను ఏది ఏమన్నా కానీ నా బిడ్డ మంచిగా ఉండాలి, నా బిడ్డ సంతోషంగా ఉండాలి అన్న ఉద్దేశంతోనే కదా బిడ్డ నేను చెప్తాను. నా బిడ్డ నా మీద చాలాసార్లు అలకని చూపించింది. ఎన్నోసార్లు బాబాయ్ ఈ కష్టం ఉంది, ఆ కష్టం ఉంది, ఇది తీర్చు అది తీర్చు అన్నీ నువ్వు నన్ను అడిగినప్పుడు ఆ సమయానికి నీ విషయంలో ఆ మంచి జరగనప్పుడు అసలు నేను లేనే లేదు అని చెప్పి నువ్వు ఎన్నోసార్లు నన్ను కోపగించుకుని నాతో మాట్లాడడం కూడా మానేశావు. నా మీద ఎంతో అలకని కూడా చూపించావు. నాకు నీ యొక్క బాధలు కష్టాలు చెప్పడాన్ని కూడా వదిలేశావు. అయినా కూడా నేను నిన్ను వదలను బిడ్డ. ఎందుకంటే ఒక్కసారి నా పాదాల దగ్గరికి వచ్చి ఏ బిడ్డ అయితే కన్నీరు పెడుతుందో ఆ బిడ్డ కన్నీటిని తుడిచేంత వరకు ఈ దుర్గమ్మ తల్లి నిద్రపోదు తల్లి. కాకపోతే వారి యొక్క కర్మానుసారంగా అనుభవించాల్సినవి కొన్ని కొన్ని ఉంటాయి. వాటిని మార్చడం అనేది నా తరం కూడా కాదు బిడ్డ. కాకపోతే అవి వంద శాతం అనేది జరగాల్సి ఉంటే నేను నీకు ఇరవై శాతం మాత్రమే జరిగేలా చూస్తున్నాను. కేవలం అది నీ యొక్క విషయంలో నేను జోక్యం చేసుకోవడం వల్ల మాత్రమే జరుగుతుంది అని చెప్పి ఎప్పటికైనా తెలుసుకో బిడ్డ. నీ వెంటే నీడై నేను ఉంటాను అని చెప్పి నన్ను నమ్ము బిడ్డ. ఎటువంటి కష్టం నీ జోలికి రానివ్వకుండా సదా నీకు ఈ సందేశాల రూపంలో కొత్త కొత్త సలహాలను ఇస్తూ నిన్ను కాపాడే ప్రయత్నాన్ని చేస్తున్నాను.
దేని గురించి కూడా నువ్వు ఆలోచించకుండా అంతా నీ మంచి నీ కోసమే జరుగుతుంది, ఏది జరిగినా కూడా నా కోసమే అన్నట్లుగా ఆలోచించకు బిడ్డ. నువ్వు ఈరోజు ఈ కష్టం ఉంది అని చెప్పి వెంకన్న స్వామిని ముడుపున తాకావు అంటే నీ యొక్క కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, నీ యొక్క బాధలన్నీ కూడా తీరిపోతాయి. వెంకన్న స్వామికి తన యొక్క కష్టాన్ని చెప్పుకుని ప్రతి ఒక్కరూ కూడా ముడుపును కట్టుకుని దాన్ని పవిత్రంగా చూసుకుంటూ తిరుపతి వెళ్ళినప్పుడు ఆ ముడుపుని హుండీలో వేసుకుని తన బాధను తీర్చినందుకు సంతోషం స్వామి అని చెప్పి వెంకన్న స్వామికి చెప్పుకుని వస్తారు. కానీ నీ బదులు నేను అది అంటే ఆ యొక్క పనిని నేను తీసుకుంటున్నాను. ఎందుకంటే నువ్వు ఈరోజు ఈ ముడుపుని తాకావు, ఏ కష్టాన్ని చెప్పుకుని నువ్వు ఈ ముడుపుని తాకావో ఆ కష్టం అనేది తప్పకుండా తీరేలా నీకు వెంకన్న స్వామి ఆశీర్వాదం ఇస్తారు. బిడ్డ, ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా విను. నేను చెప్పే ఈ యొక్క చిన్న పని చేశావు అంటే కనుక నీ ఇంట్లో ఉండే ఈ యొక్క గొడవలు, తగాదాలు, నిద్ర లేకపోవడం, అనారోగ్యం, మానసిక సమస్యలు, కదిలిస్తే బాధ రావడం ఇవన్నీ కూడా తీరిపోయి ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. మనసంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా అంతా కూడా కలుసుబాటుతనంగా ఉంటుంది బిడ్డ. ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించి మనసుని పాడు చేసుకోకు. నువ్వు ఒంటరి దానివి అనే యొక్క ఆలోచన నుంచి మొదటగా నువ్వు బయటపడు. ఎవరికి ఎవరు తోడు కాదు. అందరూ కూడా ఒకరికి ఒకరు నటించుకుంటూ లేని ప్రేమను, ఆప్యాయతను చూపించుకుంటూ ఒక నాటకం లాంటి జీవితాన్ని జీవిస్తున్నారు. నీకు అంతటి కర్మ ఏమీ పట్టలేదు. మొదటి నుంచి నువ్వు ఎలాగైతే ఉన్నావో ఈ రోజున కూడా నువ్వు అలాగే ఉన్నావు బిడ్డ. కనుక నీవు కొత్తగా నటించే అలవాట్లు అనేవి మానుకొని నీవు ఎలా ఉంటున్నావో అలాగే ఉంటే కనుక నీ జీవితం ఇంకా సాఫీగా ముందుకు వెళ్తుంది బిడ్డ. మరొక్క మాట చెప్తాను, జాగ్రత్తగా విను. ఏదన్నా ఒక శనివారం రోజు వెంకన్న స్వామి ముందు ఐదు పిండి దీపాలను, వెంకన్న నామాలను ఆ దీపాల మీద గంధంతో అలంకరించి కుంకుమ బొట్టు పెట్టి అందులో నువ్వుల నూనెను వేసి కింద తమలపాకును వేసి ఆ యొక్క పిండి దీపాలను తమలపాకుల మీద పెట్టి నీ యొక్క కష్టాన్ని బాధని తీర్చమని చెప్పి వెంకన్న స్వామిని వేడుకుంటూ ఐదు దీపాలను కనుక నువ్వు వెలిగించినట్లయితే కనుక నీ యొక్క కష్టము బాధ అన్నీ కూడా తీరిపోతాయి. ఇక జలదీపాన్ని ప్రయత్నం చెయ్యి బిడ్డ. నువ్వు ఇంట్లో ఏదైనా ఒక గాజు గిన్నె అంటే ఆ గాజు గిన్నెను తీసుకో. ఆ గిన్నెలో ఒక ముప్పావు వంతు వరకు నీటితో నింపు. తరువాత అందులో ఒక యాభై గ్రాముల నువ్వుల నూనె వెయ్యి. ఆ విధంగా నువ్వుల నూనె వేసిన తర్వాత ఏదైనా ఒక పేపర్ తీసుకుని ఆ పేపర్కి అంటే ఆ పేపర్ ఎలా ఉండాలి అంటే నీటి మీద నూనె మీద తేలే విధంగా ఉండాలి అని గుర్తుంచుకో. ఆ పేపర్కి ఒక చిన్న హోల్ పెట్టి అందులో గుబ్బవత్తు ఉంటుంది కదా కదా బిడ్డ, ఆ గుబ్బవత్తుని అందులో పెట్టి చక్కగా నలిపి అది కూడా నూనెలో ముంచి ఆ యొక్క నీటి దీపాన్ని నువ్వు ఈశాన్యమున వెలిగించినట్లయితే కనుక ఆ దీపం ఎలాంటి ఆసక్తిని ప్రదర్శిస్తుంది అంటే అది ఆకాశ దీపంగా వెలుగుతుంది. అంతేకాకుండా జలానికి, అగ్నికి, గాలికి అన్నింటికీ పంచభూతాల సాక్షిగా నీ యొక్క బాధను తీర్చమని చెప్పి ఈ యొక్క యూనివర్స్తో నువ్వు చెప్పి ఆ దీపాన్ని కనుక వెలిగించినట్లయితే ఆ జలదీపం కొండెక్కేలోపు నీ యొక్క కష్టం అనేది తీరిపోతుంది. అంత పవర్ఫుల్గా జలదీపం అనేది పనిచేస్తుంది బిడ్డ. ఈ రెండిట్లో నీకు ఏది కుదిరితే అది చేసుకో. పిండి దీపాలు వెలిగించడం కానీ లేదా జలదీపం వెలిగించడం కానీ ఈ రెండిట్లో ఏది కుదిరితే అది ఏదైనా ఒక్కటైనా కానీ వచ్చే శనివారం లేదా పై వచ్చే శనివారం అయినా కానీ చేసుకునే ప్రయత్నం చెయ్యి బిడ్డ. నీ యొక్క కష్టాలు అనేవి తీరే మార్గం అనేది నీకు ఖచ్చితంగా దొరుకుతుంది. నీ యొక్క కష్టాలు తీరడానికే ఈ సందేశం అనేది నీ చెవిన పడుతుంది. నీ చెవిన పడింది ఈరోజు అంటే అర్థం నీ కష్టం తీరిపోయినట్లే అని చెప్పి నువ్వు అర్థం చేసుకుని సంతోషపడు. ఇక నుంచి అయినా కానీ ఎదుటివారి గురించి ఆలోచించడం మానివేసాయి. నీ గురించి నువ్వు ఆలోచించుకో. నీకు ఎంత దగ్గర బంధమైనా కానీ తప్పకుండా నీ యొక్క విలువ తెలుసుకునే రోజు ఆ బంధానికి విలువ వస్తుంది. అప్పటి వరకు కాస్తంత సమయాన్ని నువ్వు తప్పకుండా ఓర్పుతో ఎదురు చూడాలి. కనుక నువ్వు దాని గురించి కూడా ఆలోచించడం మానేసేయి. నీ యొక్క ఆరోగ్యం, నీ యొక్క మానసిక స్థితిని సంతోషంగా ఉంచుకోవడం, నీ యొక్క పనులను సక్రమంగా చేసుకోవడం, వీటి పట్లనే నీ యొక్క శ్రద్ధ మొత్తం కూడా ఉండాలి. ప్రతి అంటే గడిచే ప్రతి నిమిషం కూడా సంతోషంగా గడపడం నేర్చుకో. నువ్వు ఎప్పుడైతే సంతోషంగా ఉండటం, నువ్వు ఎప్పుడైతే ఆనందంగా ఉండటం నేర్చుకుంటావో ఆ రోజు నుంచి నీ బాధలన్నీ కూడా గాలిలో కలిసిపోతాయి. ఆ క్షణం ఈ క్షణమే అవ్వాలి అని చెప్పి నేను ఆశిస్తున్నాను. తప్పకుండా పాటిస్తావు అని చెప్పి కూడా కోరుకుంటున్నాను. ఇక నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త ఏదైతే ఉందో అది ఖచ్చితంగా వచ్చే శనివారం లోపు నీ చెవిన పడుతుంది. నీవు ఏదైతే జరిగితే నా జీవితంలో ఈ క్షణంలో ఏది జరిగితే నేను సంతోషంగా ఉంటాను అని చెప్పి నువ్వు వంద శాతం ఆ కోరికను అనుకుంటున్నావో ఖచ్చితంగా ఆ కోరిక అనేది వచ్చే శనివారం లోపు తప్పకుండా జరిగి తీరుతుంది. నన్ను నమ్ము బిడ్డ అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి దుర్గమ్మ తల్లి అందించిన ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళేవాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు అనేవి మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.